Hi hello namaste, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఇది వచ్చేసి మా దర్శిత్ స్కూల్కి వెళ్ళక ముందు ఒక చిన్న లాంగ్ వీడియో లాగా షూట్ చేశాను. నాకు లాంగ్ వీడియో షూట్ చేయడం కొంచెం కష్టమవుతుంది because of kids, అందరికీ తెలిసిందే. సో ఇద్దరు పిల్లల్ని నేనే మేనేజ్ చేసుకోవాలి, అలాగే షూట్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో మా హస్బెండ్ ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం లాంగ్ వీడియో లాగా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఇది దర్శిత్ స్కూల్కి వెళ్ళే ముందు రోజు అనమాట. సో సండే ఆ రోజు ఇంకెలాగో మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని vlog అయితే చేశాను. సో ఇంకా తను స్కూల్కి వెళ్ళిపోతున్నాడు కదా, ఇంట్లోనే గీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి చూస్తాను అనమాట. ఏదైనా గీ అయినా ఇంకా ఏవైనా వాళ్ళకి ఫుడ్కి సంబంధించింది మొత్తం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. బయట అయితే చాలా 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 తక్కువ. మొన్న చెల్లి వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, కొన్ని వీడియోస్ కూడా షేర్ చేశాను. సో వాళ్ళు వచ్చేటప్పుడు అమ్మ గీ పంపిస్తానంది, బట్ నేనే వద్దని చెప్పాను. ఒకసారి ఇలానే గీ తెచ్చుకుంటే నాకు మొత్తం వేరేలాగా అనిపించింది అనమాట. లైక్ పామ్ ఆయిల్ ఉంటుంది కదా, సో అలా అనిపించింది. అమ్మాయినా వేరే వాళ్ళ దగ్గర కొని ఇచ్చి పంపిందనమాట. సో ఇంక అందుకని అప్పటి నుండి ఇంక వద్దులే అమ్మ, నీకు డబ్బులు దండగా, సో చూడ్డానికి తినడానికి కూడా అది బాగోట్లేదు అని చెప్పని నేనే ఇక్కడికి వచ్చిన తర్వాత నేనే ప్రిపేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. సో పాల మీద మీగడ మొత్తం ఒక ట్వంటీ డేస్ అలా పెట్టేస్తాను అనమాట. ఇంకా ఒక బౌల్, ఆ బౌల్ మొత్తం నిండిన తర్వాత ఇంకా గీ చేస్తాను అనమాట. చూసారు కదా, ఒక పావు లీటర్ పైన వచ్చింది అనుకుంటాను. ఆ నెక్స్ట్ డేకి పూస పూసగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకొంతమందికి అయితే చాలా స్మూత్గా వస్తుంది కదా, సో అలా ఉంటే మా హస్బెండ్ ఇష్టపడడు, కొంచెం పూస పూసగా ఉంటేనే ఇష్టపడతారనమాట. సో దాన్ని కూడా కుక్ చేసే విధానంలోనే అలా వస్తుంది. సో నెక్స్ట్ డే అయితే చాలా బాగుండింది. నాకు ఆ గీ ప్రిపేర్ చేస్తున్నంతసేపు నాకు మా అమ్మమ్మే గుర్తొచ్చింది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగింది అయితే అమ్మమ్మ దగ్గరే. అమ్మమ్మ వాళ్ళకి గేదెలు ఉండేవన్నమాట. సో వాళ్ళైతే ఒక గుంజకి పెద్ద కవం ఒకటి కట్టి చిలికేవాళ్ళు. స్టిల్ నాకు ఇప్పటికీ గుర్తుంది. సో ఆ ప్రాసెస్ అదంతా. సో చాలా అంటే చాలా బాగుంటుంది వాళ్ళ ఆహారపు పద్ధతులు కానీ ఇవన్నీ. వాళ్ళు అందుకే అంత స్ట్రాంగ్గా ఉన్నారు. సో మనం ఇప్పుడు తింటున్న ఫుడ్కి వాళ్ళు అప్పుడు తిన్న ఫుడ్కి అయితే చాలా చాలా డిఫరెన్స్ ఉందండి.
నిక్కీ, అన్నయ్యని పిలు. ఏమని పిలుస్తున్నావు? అన్నయ్య అని పిలవాలి. నిక్కి పాప, అన్నయ్యని ఏమని పిలుస్తున్నావు? హలో, ఏ నిక్కి, ఆమె తిను.
ఎలా ఉంది నిక్కీ? ఎలా ఉంది? ఎమ్మి ఉందా? ఎమ్మి ఉందా? Thank you. తిను, నువ్వు తిను. అలా కాదు, కొంచెం తీసుకొని తినాలి. నేను తీసేస్తాను కింద పెడితే, నువ్వు ఆమె తిను. ఎలా ఉంది? బాగుందా? వా సూపర్ ఉందా? ఇప్పుడు దర్శిత్ చెప్తాడు. ఎలా ఉంది దర్శిత్?
ఎలా ఉంది
చింతల్లి
that's it.
చెప్పు నాని, డాడీ పాపం నీకోసం చేశాడు కదా.
ఎలా ఉంది? వాడికి స్నేక్ వచ్చిందని చెప్పా, స్నేక్ అని చూస్తున్నాడు.
చెల్లి చెప్పింది,
మమ్మీ చెప్పు ఎలా ఉందో. సూపర్ మమ్మీ అని చెప్పు.
ఇంకో చెల్లి చెప్తుంది సూపర్ ఉందని.
ఎలా ఉంది? ఉందా? ఉందా?
చూశారు కదా, దర్శిత్ ఆటలో పడ్డాడంటే చాలు ఇంకా ఫుడ్ అనేది మర్చిపోతాడు, ఆకలి అని అస్సలు అడగడనమాట. నిహిర అలా కాదు, తనకు ఆకలైనప్పుడు వచ్చి అడుగుతుంది, అప్ప పెట్టమని, పప్పులు పెట్టమని, వాటర్ అయితే వాటర్ అని. సో అది అడుగుతుంది. కానీ దర్శిత్ అయితే సో ఫుడ్ కూడా మానేసి ఆడుకునే రకం అనమాట. ఇంకా అందుకే ఎదురింట్లో నుంచి బలవంతంగా తీసుకొచ్చి పెడుతున్నాము. ఆ రోజు సండే అని చెప్పాను కదా, మటన్ అయితే చేశారు మా హస్బెండ్. చాలా అంటే చాలా బాగా చేస్తాడు తను నాన్ వెజ్. నేను నార్మల్గా మటన్ తినను, నాకు అలవాటు కూడా లేదు. సో ఈ ఆ రోజైతే సో ఆ స్మెల్కే తినాలనిపించింది, తిన్నాను. కానీ అలవాటు లేని అంత తృప్తిగా తినలేం కదా, ఏదో రెండు ముక్కలు అలా తినేసాను.
నిక్కీ స్నానం చేసేసింది, లాల పోసుకుంది నిక్కీ. నిక్కీ తల స్నానం చేసావా? తల స్నానం చేసావా? నువ్వా? నువ్వు మార్నింగే చేసావు కదా, చూపిస్తా. అరా చూపిస్తా. నువ్వు రేపు స్కూల్కి వెళ్తావు కదా, అప్పుడు నీకు తల స్నానం, నీకు నార్మల్ స్నానం చేయించా. అట్లా ఏడవకూడదు, బ్యాడ్ బాయ్ అంటారు. ఇంక నేను బజ్జుంటున్నాను ఫ్రెండ్స్, రెడీ అయిపోయాను, బజ్జుంటున్నాను బజ్జుంటున్నాను. Bye, good night. మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం. నో బొట్టుపోతుంది.
దొంగ. చెప్పు, ఈవినింగ్ కలుద్దాం, బాయ్. బజ్జుంటున్నా? ఎట్లా బజ్జుంటారు? దొంగ నువ్వు. సరే బాయ్. నో బొట్టు పోతుంది.
చూసారు కదా ఫస్ట్ కిడ్కి అండ్ సెకండ్ కిడ్కి డిఫరెన్స్ ఫుడ్ విషయంలో అయితే. నిహిరా తనంత తను ఓన్గా తినేస్తుంది, బట్ దర్శిత్ కూడా తింటాడు కానీ టూ లేట్ అనమాట, అందుకే మేమే పెట్టేస్తాము.
నీకు ఎక్కడికి? హలో, ఎక్కడికి ఎక్కడికి నిక్కి? ఎక్కడికి వెళ్తున్నావు నిక్కి పాప? రెండు పిలకలు వేసుకున్నావా? రెండు పిలకలు.
ఇంకా ఈవినింగ్ వీళ్ళు నిద్ర లేచిన తర్వాత అలా సరదాగా బయటకు వెళ్తున్నాము. బయటికి వెళ్ళక చాలా డేస్ అయిపోయింది. చెప్పాను కదా ఇక్కడ నాన్ స్టాప్గా వర్షాలు అయితే పడుతున్నాయి. ఆ రోజు కూడా మార్నింగ్ పడింది, ఇంకా మేము బయటకు వెళ్ళే టైంకి లేదనమాట. సో అందులోనూ దర్శిత్కి నెక్స్ట్ డే స్కూల్ స్టార్ట్ అవుతుంది, బ్యాగ్ తీసుకుందామని వెళ్తున్నాము. చెప్పాను కదా సండే ఆ రోజు మాకు సండే మార్కెట్ ఉంటుంది. అప్పుడు డీమార్ట్లో చూశాను, బట్ హై కాస్ట్ ఉన్నాయి. సో వీడికి ఇప్పుడే అంత కాస్ట్ పెట్టి ఎందుకులే, వాళ్ళకి ఏం బుక్స్ ఉంటాయిలే అని చెప్పని నార్మల్గా తీసుకుందామని అయితే వచ్చాను. ఇక్కడ వాడినే సెలెక్ట్ చేసుకోమన్నాను. ఫస్ట్ వాడికి తగిలించాను కదా, సో అదే నచ్చిందంట. ఇంకా సర్లే అని చెప్పని అదే తీసుకున్నాము. వాడికి నచ్చింది తీసుకుంటేనే కొంచెం వాడు సాటిస్ఫాక్షన్గా ఉంటాడు. సో ఇంకా అందుకని అదే తీసుకున్నాము. సో పర్లేదు, రీజనబుల్ రేట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మారుస్తాము ఎలాగో, అందుకని అంత హై కాస్ట్ పెట్టి ఎందుకులే అని చెప్పని నేనే ఆ రోజు తీసుకోలేదు. సో ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం. సో ఇంక ఇక్కడ ఫైనల్గా మా వాడైతే బ్యాగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు.
Very good. నిక్కీకి ఒకటి వేస్తుంది.
నాకు నాకు
వస్తుంది వస్తుంది, నువ్వు నేర్పించు నిక్కీకి.
కాదు తమ్ముడు.
ఇంక ఇక్కడ ఇద్దరైతే మనీ సేవ్ చేస్తున్నారు. సో ఇలాంటివి పిల్లలకి నేర్పించడం చాలా చాలా మంచిదండి. సో ఇలాంటివి తప్పకుండా నేర్పించండి పిల్లలకి. దర్శిత్ అయితే ఎక్కడ ఏ కాయిన్ కనిపించినా చాలు తీసుకొచ్చి వేసేస్తూ ఉంటాడనమాట. సో చాలా యూస్ఫుల్ అవుతాయి ఇవి లైఫ్లో ఇలాంటివి. సో తప్పకుండా ఇలాంటివి అయితే నేర్పించండి. అండ్ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.